Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
సంఘీభావం ప్రకటిస్తున్నారు. ఈరోజు కృష్ణ పేద గారు ఈరోజు కార్యక్రమానికి సంఘీభావం ప్రకటిస్తున్నారు. అలాగే ఈరోజు దీక్షల్లో జనసేన పార్టీ
ఆదోని జిల్లాని వెంటనే ప్రకటించాలి. ఆదోని జిల్లాని వెంటనే ప్రకటించాలి. ఆదోని జిల్లాని వెంటనే.
రవి, వీరేంద్ర వీరందరూ వచ్చి ఈరోజు దీక్షకు ఉద్యమానికి సంఘీభావం ప్రకటిస్తారు. ఒకసారి కార్యక్రమం ఉద్దేశించి సెక్రటరీ గారు శేఖర్ మాట్లాడతారు.
నిర్వహిస్తున్నటువంటి ఈ రిలే దీక్షలకు మా వంతు సహకారం ఎప్పుడు ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం సార్. ఈరోజు ఏపీ ఎన్జిఓస్ ఆలూరు పక్షాన ఇక్కడ ఈ రిలే నిరాహార దీక్షలో కూర్చున్నటువంటి సభ్యులకు, పెద్దలకు అందరికీ కూడా మా ఏపీ ఎన్జిఓస్ తరఫున ప్రత్యేకంగా సంఘీభావం తెలపడానికి వచ్చాం సార్. ఈ జిల్లాను సాధిస్తేనే మన మనుగడ అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని భవిష్యత్తులో మనం ఆలూరు అభివృద్ధి చెందాలన్నా కూడా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి మనం చాలా వెనుకబడి ఉన్నాం. మరి మనం ముందు అభివృద్ధి పదంలో నడచాల నడచాలంటే మనకు ప్రత్యేక జిల్లా సాధిస్తేనే అది సాధ్యమవుతుందని చెప్పేసి కూడా నేను తెలియజేసుకుంటున్నాను సార్. ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలకు నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను సార్.
నమస్కారం. ఈరోజు ఇక్కడ ఈ ముఖ్యంగా ఈ సమావేశం అవడానికి సమావేశం అవడానికి ముఖ్య కారణం ఆదోని జిల్లా సాధన కోసం. ఇది సామాన్యంగా సామాన్యంగా చేసుకుంటున్న మీటింగ్ కాదు, ఇది భవిష్యత్ తరాల కోసం, భవిష్యత్ భవిష్యత్తు కోసం చేస్తుండే ఒక ఉద్యమం. మా పిల్లలు రేపు పొద్దున్న ఏం చేశారు మాకే అనే క్వశ్చన్ చేయకుండా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఆదోని జిల్లా సాధన కోసం కృషించాల్సిన సమయం ఇది. ఎందుకంటే ఇప్పుడు ఆలూరుకి మన చిప్పగిరి అయితేనేమి, ఆలూరు అయితేనేమి, కర్నూలుకి వెళ్ళాలంటే నూట యాభై నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇలాంటి సిచ్యువేషన్ లో ఎన్నో ప్రాణాలు కోల్పోయారు ఇక్కడ ఎమర్జెన్సీలు అయిపోయి. అలాంటి సిచ్యువేషన్ లో మాకు ఆలూరు ఆదోని జిల్లా చేస్తే ఇక్కడే మన జిల్లా కార్యాలయాలు వస్తాయి, మాకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అన్నగారు అన్నట్లుగా ఆలూరుని ఇండస్ట్రీ హబ్ గా చేస్తే ఇక్కడ ఎంతో మంది యువత చదువుకొని వాళ్ళకు ఉద్యోగాలు లేక పదిహేను వేలకి ఇరవై వేలకి బెంగళూరుకి హైదరాబాద్కి వెళ్లాల్సిన పరిస్థితి, దుస్థితి తగ్గి ఇప్పటికైనా మాకు ఇక్కడ ఉద్యోగాలు అవకాశాలు కలుగుతాయి. ఊర్లకు ఊర్లే వలసలు వెళ్ళిపోతున్నాయి, ఇలాంటి వలసలు ఆగుతాయి. అందుకని మేము ఖచ్చితంగా ఇది కేవలం ఒక రాజకీయ పార్టీ కోసం కాదు, భవిష్యత్ కోసం, భవిష్యత్ తరాల కోసం ప్రతి ఇంటి ఆడబిడ్డ కోసం మేము ఈ రోజు ఆదోని జిల్లా కోసం ఖచ్చితంగా మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దగ్గర కూడా తీసుకువెళ్ళి దీన్ని ఖచ్చితంగా ఆదోని జిల్లా సాధించేంత వరకు ప్రతి ఒక్కరూ నడుం బిగించి దీన్ని సాధించుకుంటామని తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తూ ముందుకు తీసుకెళ్లి ఆదోని జిల్లా అయిపోయి మా ఆలూరు అభివృద్ధికి కూడా బాటలు పడతాయని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. జై హింద్. జై హింద్.
ఎమ్మార్పీఎస్ తరఫున మాట్లాడుతున్నామండి. ఆదోని జిల్లాగా ప్రకటిస్తే చాలా వరకు మా సమస్యలు తీరుతాయని మేము ఆశిస్తున్నాము. ఇక్కడ చాలా కష్టాల్లో ఉన్నారు ప్రజలు. ఇక్కడ సరైన ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ నుంచి వెళ్ళాలంటే కర్నూలుకి ఆల్మోస్ట్ వంద నుంచి నూట యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళాల్సి వస్తున్నది. అదే మాకు ఆదోని జిల్లా అయితే మాకు ఇటువంటి సమస్యల నుంచి ఇంకా మిగతా సమస్యలు ఏమైనా ఉంటే కూడా మేము ఇక్కడే పరిష్కరించుకోగలము. హాస్పిటల్ ఫెసిలిటీస్ లేవు. ఇక్కడ లాస్ట్ అనేసి డ్రై ఏరియా అనేసి ఏ ఇండస్ట్రీ రావట్లేదు. ఒకనే చెప్తున్నారే కానీ మాటల వరకు. ఇక్కడ యువత చాలా నష్టపోతుంది. ఇక్కడ జనాలు ఉన్నారు, మంచి భూములు డ్రై ఏరియా ఉంది, ఇండస్ట్రీలో హబ్బ పెట్టుకోవడానికి కూడా మంచి అయిన ప్లేస్. కానీ దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకునేసి ఈ ఏరియాని డిస్టిక్ జిల్లాగా ప్రకటిస్తే చాలా ఆనందంగా ఉంటుందని కోరుకుంటున్నాం. Thank you.